అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. సాంప్రదాయము. దీపావళి రోజున దీపాలు వెలిగించవలసిన 8 పవిత్ర స్థానాలు. లక్ష్మీదేవి సంపద, వైభవం, ఆనందానికి మూలం. ఆమె అడుగుపెట్టిన ఇంట్లో దారిద్ర్యము చేరదు. దీపావళి రోజున లక్ష్మీదేవి భూమిని దర్శించడానికి వస్తుందని పురాణాలు చెబుతాయి. అందుకే ఈ రోజు ఆమెకు స్వాగతం పలుకుతూ ఇంటిని శుభ్రపరిచి పూలతో, దీపాలతో అలంకరిస్తారు. అమావాస్య చీకటి రాత్రి కూడా ఆ వెలుగులతో ప్రకాశమవుతున్నది. దీపావళి అంటే చీకటిపై కాంతి విజయం. లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా నివసించాలంటే పూజ అనంతరం ఈ 8 ప్రదేశాల్లో దీపాలు వెలిగించాలి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించే ద్వారం ఇది. పూలతో అలంకరించి దీపం వెలిగించాలి. స్టోర్ హౌస్, ధాన్యాగారంలో ఆహార నిల్వ చేసే ప్రదేశం కాబట్టి ఇక్కడ దీపం వెలిగిస్తే ఆహారం సమృద్ధి కలుగుతుంది. డబ్బు ఉంచే స్థలంలో సంపద స్థిరంగా ఉంచడానికి దీపావళి రాత్రి ఈ ప్రదేశంలో దీపం వెలిగించాలి. వాహన సమీపంలో దీపం వెలిగించడం వల్ల ప్రమాదాలు దూరమవుతాయి. భద్రత కలుగుతుంది. నీటి వనరుల వద్ద కుళాయి, బావి మొదలైనవి. జలతత్వము పవిత్రం. ఇక్కడ దీపం వెలిగించడం జీవ శక్తిని పెంచుతుంది. జీవన శక్తిని పెంచుతుంది. గుడి వద్ద లేదా పూజ గదిలో దేవతామూర్తుల కృప లభిస్తుంది. దివ్య శక్తి ఇంట్లో ప్రవహిస్తుంది. రావి చెట్టు వద్ద రావి చెట్టులో 33 వర్గాల దేవతలు నివసిస్తారని నమ్మకం. విష్ణువు స్వయంగా నివసించే చెట్టు ఇది. తులసి చెట్టు వద్ద తులసి లక్ష్మీదేవి స్వరూపం. ఇక్కడ దీపం వెలిగించడం అత్యంత మంగళప్రదం. నరకాసురుడు ఎందుకు ఓడిపోయాడు? దీపావళి నరకాసురుని వధకు చిహ్నం. కానీ అతని కథలో లోతైన జీవన బోధ దాగి ఉంది. నరకాసురుడు విష్ణుమూర్తి, వరాహస్వామి మరియు భూదేవి కుమారుడు.
అతను సంధ్యావేళలో పుట్టాడు. అది జ్ఞానం, పగలు మరియు అజ్ఞానం రాత్రి కలిసిన సమయం. మంచి లక్షణాలు ఉన్న ఒక్క చెడు లక్షణం చాలు, జీవితం నాశనం అవుతుంది. రావణుడు జ్ఞాని అయిన అహంకారంతో నశించాడు. మహిషాసురుడు బలవంతుడైన మదంతో నశించాడు. అలాగే నరకాసురుడు కూడా కామం, మదం, క్రోధంతో నశించాడు. భూదేవి తన కుమారుణ్ణి చంపకూడదని కోరిన సత్యభామ రూపంలో తానే అతన్ని సంహరించాల్సి వచ్చింది. తన సద్గుణాలు నిలుపుకోకపోతే దేవుని పుత్రుడైనా నశిస్తాడని ఈ కథ బోధిస్తుంది. చెడు స్నేహం నరకాసురుని అంతానికి మూలం బాణాసురుని చెడు సత్సంగంతో నరకాసురునిలో ఉన్న రాక్షస ప్రవృత్తి మేలుకుంది. అతను మునులను అవమానించాడు. దేవతలను దూషించాడు. కామంతో రాజకుమార్తెలను చెరపట్టాడు. అంతిమంగా సత్యభామ చేతిలో తన అంతం చూశాడు. జీవన బోధ. ప్రహ్లాదుడు రాక్షసుని కడుపున పుట్టిన దేవునిగా మారాడు. నరకాసురుడు దేవుని కడుపున పుట్టిన రాక్షసుడయ్యాడు. మన గుణమే మన గమ్యం. మన సాంగత్యమే మన శాపం లేదా ఆశీర్వాదం. దీపావళి అంటే వెలుగు మాత్రమే కాదు, అజ్ఞానం చీకటిపై జ్ఞానం వెలుగు విజయం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. శుభ దీపావళి. Thank you అండి. Thank you for watching. ఓం నమః శివాయ.